అందరికీ షలోమ్ అలైఖేం, బారూక్ హబా అడనాయ్ ఎలహేను హఅోలాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం ప్రకారం మీరు తీవ్రమైన అగ్నిగుండానికి లోనైపోతారని చెప్పి ఆయన రాశాడంట. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరులారా, ఈ యొక్క హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయంలో ఉన్నటువంటి ఆ యొక్క విషయం ఏంటో ఒకసారి చూద్దాం. 10:26 నుంచి చదువుతాను, బహుశా ఇదే అయి ఉండాలి. మనము సత్యమును గూర్చి అనుభవ జ్ఞానం పొందిన తర్వాత బుద్ధిపూర్వకంగా పాపం చేసిన యెడల పాపమునకు బలి ఇకను ఉండదు కానీ న్యాయపు తీర్పునకు భయంతో ఎదురుచూచుచు విరోధులను దహింపబోవు తీక్షణమైన అగ్నియు ఇకను ఉండును. కింద 29వ వచనం, ఇట్లుండగా దేవుని కుమారుని, అక్కడే కాంటెక్స్ట్లోనే, పాదములతో త్రొక్కి తాను పరిశుద్ధపరచబడుటకు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించువాడు ఎంత ఎక్కువైన దండనకు పాత్రుడుగా ఎంచబడినని మీకు తోచును. ఇక్కడ ఉన్నటువంటి వచనాన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే, ఈ యొక్క కాంటెక్స్ట్ వేరే చోట వేరే విధంగా ప్రజలను భయపెట్టడానికి ఈ వచనాన్ని ఉపయోగించడం అనేటువంటిది చాలా దారుణమైనటువంటి విషయం. యేసుప్రభు శిలువ మరణాన్ని సరిపోదు మాకు రక్షణ పొందడానికి అనేటువంటి వాళ్ళను ఏమనాలో మరి నాకైతే అర్థం కావట్లేదు. వాళ్ళు యేసుప్రభు శిలువ మరణాన్ని తృణీకరించిన వారితో సమానం కదా. ముఖ్యంగా ఏంటంటే యెషువా అని యేసుప్రభువుకి పేరు పెట్టడం అనేటువంటిది కరెక్ట్ కాదు. ఆయనకు యెహోషువా అని పేరు పెట్టాలి. ఎందుకంటే ఇశ్రాయేల్ను మొదట విడిపించినటువంటి వాడు యెహోషువా, రెండవసారి విడిపించినటువంటి వాడు యెహోషువా. ప్రధాన యాజకుడైనటువంటి యెహోషువా యెషువా అని షార్ట్ ఫామ్లో కూడా పిలువబడ్డాడు. సో యెషువా అని షార్ట్ ఫామ్లో పిలవటానికి నేను వ్యతిరేకమేం కాదు, కానీ అది వేరే భాషలోకి వెళ్ళేసరికి ఆ అనేటువంటిది పదం చివరన రాదు. యెషు, యెషు. ఇంకా హెబ్రీ భాషలో కరెక్ట్గా సరిపోవాలంటే యహ్షు అని రావాలి. యహూవా, ఆయన పేరే యహూవా. సో ఆ విధంగా ఉండాలి తప్ప ఇంకొకటి యావే అని పలకటం చాలా ప్రమాదకరం. ఎందుకంటే అది కానాన్ దేవత పేరు అనేటువంటి విషయాన్ని మీరు యూట్యూబ్లో కొట్టండి, యావే అని కొట్టండి, ఏ దేవత అనేది మీకు తెలిసిపోతుంది. So may God bless you. Thank you very much. Amen.